మన వాళ్లకు మన ఇంటికి దూరంగా ఒక కొత్త దేశంలో ఉన్నప్పుడు ఓ ఉత్తరం రాయాలి అనిపించడం, ఆ ఫీలింగ్ చాలా స్పెషల్ కదా. ఈరోజు మనం పార్వతీశం ఇంగ్లాండ్ నుండి ఇంటికి రాసిన ఆ ఉత్తరం వెనకున్న ప్రయాణాన్ని, దాన్లో ఉన్న ప్రతి ఎమోషన్ని కాస్త దగ్గరగా చూద్దాం. సో కథ ఎక్కడ్నుంచే మొదలవుతుంది. ఇంటికి లెటర్ రాయాలి అన్న ఫీలింగ్ అదేదో అప్పటికప్పుడు వచ్చింది కాదు. మనసులో మెల్లమెల్లగా పేరుకుపోయిన ఇంటిమీద బెంగ, ఆలోచనలు అవన్నీ కలగలిపి ఓ రూపం తీసుకోవాలి అనుకున్నప్పుడు కలిగే ఓ సహజమైన కోరిక అది. పార్వతీశం విషయంలోనూ సరిగ్గా అదే జరిగింది. రాయడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. పేపరుంది, పెన్నుంది. కానీ అసలు పని మొదలుపెట్టబోయే ముందు అంతా నిశ్శబ్దం. ఏం రాయాలి, ఎంతవరకు రాయాలి? ఈ ప్రశ్నల బరువుతో ఒక్క క్షణం అంతా ఆగిపోయినట్టు అనిపిస్తుంది. మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. టూల్స్ రెడీగా ఉంటాయి, కాని మన మైండ్ మాత్రం బ్లాంక్ అయిపోతుంది. ఉత్తరం రాసేటప్పుడు ఎదురయ్యే అతిపెద్ద డైలమా ఇదే. ఉన్నది ఉన్నట్టు చెప్పి వాళ్లని కంగారు పెట్టాలా, లేక వాళ్లకి మనశ్శాంతినిచ్చేలా ధైర్యంగా మాట్లాడాలా? ఇక్కడే పార్వతీశం తన తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తాడు. వాళ్లకి నిజం కన్నా మేం ప్రశాంతంగా ఉన్నామనే మాటే ఎక్కువ ముఖ్యమని రియలైజ్ అవుతాడు. ఈ ప్రశ్న ఈ కథ మొత్తానికి సెంట్రల్ పాయింట్. ఇది కేవలం పార్వతీశం ప్రశ్న మాత్రమే కాదు, మన వాళ్లకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరి ప్రశ్న. మన వాళ్లను టెన్షన్ పెట్టే నిజాన్ని చెప్పాలా, లేక వాళ్లు కోరుకునే ప్రశాంతతనివ్వాలా? ఇది చాలా సెన్సిటివ్ చాయిస్. ఇప్పుడు చూడండి ఆ ఉత్తరం ఎలా రూపుదిద్దుకుందో. ప్రతి వాక్యం ఎంత జాగ్రత్తగా రాశాడో. నేను బాగున్నాను, ఇది సగం మాత్రమే నిజం. బాగా చదువుకుంటున్నాను, అది ఇప్పటికైతే కేవలం ఒక ఆశ. ఇబ్బందులు లేవు, ఇది ఫ్యూచర్ మీద పెట్టుకున్న ఒక పాజిటివ్ హోప్. అంటే తను రాస్తున్న మాటలకి అనుభవిస్తున్న రియాలిటీకి మధ్య ఎంత గ్యాపుందో చూడండి. లెటర్ రాయడం అంటే కేవలం ఏం చెప్పాలి అని మాత్రమే కాదు, ఏం చెప్పకూడదు అని కూడా. ఇది అబద్ధం చెప్పడం కాదు, కావాలని దాచడం కూడా కాదు. కాని మనల్ని ప్రేమించేవాళ్లని అనవసరమైన కంగారు నుంచి కాపాడటానికి చేసే ఒక చిన్న ప్రయత్నం. దూరం పెరిగే కొద్దీ ఈ అవసరం కూడా పెరుగుతుంది. మరి పార్వతీశం ఏ విషయాలు చెప్పకుండా దాచాడు? ఇంగ్లాండ్లో ఉండే ఆ చలి గురించి, అక్కడి కఠినమైన రూల్స్ గురించి, ఇంకా ఒంటరితనాన్ని గుర్తుచేసే ఆ నిశ్శబ్దం గురించి. ఇవన్నీ తన డైలీ లైఫ్లో భాగమే. కాని ఉత్తరంలో వీటికి చోటులేదు. ఎందుకంటే ఈ మాటలు ఇంట్లో వాళ్ళని టెన్షన్ పెడతాయి. ఉత్తరం రాయడం పూర్తయ్యాక దాన్ని మడతపెట్టడం ఉంది చూశారా? అది కేవలం పేపర్ మడతపెట్టడం కాదు, అదొందు బాధ్యత. ఆ ప్రతి మడతలోనూ రాసే వ్యక్తి జాగ్రత్త, ప్రేమ అన్నీ కనిపిస్తాయి. ఒక్కసారి ఆ కవర్ను సీల్ చేశాక ఇంకా అంతే. లోపల రాసిన మాటలు ఒక అఫీషియల్ స్టోరీ అయిపోతాయి. అప్పటిదాకా అవి కేవలం ఆలోచనలు. కాని ఇప్పుడు అవి ఇంటికి చేరాల్సిన ఒక ఖచ్చితమైన కథ. ఇక దాన్ని ఎవరూ మార్చలేరు. లెటర్ పోస్ట్ చేశాక ఇప్పుడు సీన్ రివర్స్. ఎదురుచూసే వంతు రాసిన వ్యక్తిది.
దూరం ఎంత ఉన్నా, టెక్నాలజీ ఎంత మారినా, ఒక ముఖ్యమైన మెసేజ్కి రిప్లై కోసం ఎదురుచూసే ఆ టెన్షన్, ఆ యాంగ్జైటీ అదెప్పటికీ మారదు. అది అందరికీ ఒకేలా ఉంటుంది. ఆ వెయిటింగ్ టైంలో ఎలా ఉంటుందంటే, ప్రతి చిన్న శబ్దం కూడా ఏదో ఇంపార్టెంట్ విషయమేమో అనిపిస్తుంది. డోర్ దగ్గర ఏ చిన్న సౌండ్ అయినా గుండె వేగంగా కొట్టుకుంటుంది. ప్రతి సైలెన్స్ వెనుక ఏదో అర్థం ఉందనిపిస్తుంది. అవును, ఇంగ్లాండ్ పోస్టల్ సర్వీస్ టైంకి లెటర్ డెలివరీ చేయొచ్చు. కానీ అందులోని ఫీలింగ్స్ చేరడానికి, వాటికి సమాధానం రావడానికి పట్టే టైం చాలా ఎక్కువ. ఫైనల్గా ఆ ఎదురుచూపులకు ఎండ్ కార్డ్ పడింది. ఇంటి నుంచి ఉత్తరం వచ్చింది. వేల మైళ్ల దూరంలో మనవాళ్ల చేతిరాతను చూడగానే కలిగే ఆ ఫీలింగ్ ఉంది చూశారా, దాన్ని మాటల్లో చెప్పలేం. అది ఉత్తరం కాదు, మన ఇంటి నుంచి వచ్చిన ఓ స్పర్శలాంటిది. ఇంతకీ ఇంట్లో వాళ్ళు ఏమడిగారు? వాళ్ల మొదటి ప్రశ్న చాలా సింపుల్. అతని సక్సెస్ గురించి కాదు, చదువు గురించి కాదు, అతని ఆరోగ్యం గురించి. బాగా తింటున్నావా? ఇది వాళ్ల ప్రేమ, కంగారు ఎంత ప్యూర్గా ఉన్నాయో చూపిస్తుంది. వాళ్ల రెండో ప్రశ్న కూడా అంతే, చలిగా ఉందా అని. సరిగ్గా పార్వతీశం తన ఉత్తరంలో ఏ విషయమైతే చెప్పకుండా దాచాడో వాళ్ళు అదే అడిగారు. దీన్ని బట్టి అర్థమవుతుంది, ప్రేమకి కంగారుకి దూరంతో సంబంధం లేదని. ఇక్కడే పార్వతీశంకి ఒక విషయం క్లియర్గా అర్థమవుతోంది. అతని ఫ్యామిలీ అతని విజయాల గురించి అడగలేదు. వాళ్ల కంగారంతా తను ఎలా ఉన్నాడో, తన ఆరోగ్యం ఎలా ఉంది అనే దాని గురించే. ఆ ఒక్క క్షణం అతని ఆలోచించే విధానాన్నే మార్చేసింది.
ఆ రియలైజేషన్తో అతనికొకటి స్పష్టమవుతోంది. ఈ ప్రపంచం సక్సెస్ని కొలిచే విధానం ఒకటి, కాని ఇల్లు, మనల్ని, మన ప్రేమను కొలిచే విధానం ఇంకొకటి. అవును, మనం ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని విజయాలు సాధించినా ఆ ఇంటి లెక్కలెప్పుడూ వేరేలాగే ఉంటాయి.
చివరిగా ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుచేస్తుంది. ప్రేమ, కంగారు, కేరింగ్ ఇవన్నీ వన్ వే ట్రాఫిక్ కాదు. అవి రెండూ వైపులా ప్రయాణిస్తాయి. దూరాన్ని, దేశాల్ని దేన్ని లెక్క చెయ్యకుండా ఇంటికి రాసిన లేఖ, ఇంటి నుండి వచ్చిన లేఖ రెండూ ఇదే నిజాన్ని నిరూపిస్తాయి.